ఇప్పుడు మనం ఈయన అడిగినటువంటి ప్రశ్నలు ఒకటి, ఈ మన నచికేతుడు అడిగినటువంటి ప్రశ్న మొద మొదటిది ఏంటంటే, భూలోకంలో మామూలుగా దైనందినికంగా ఉండేటటువంటి మొదటి మొదటి వరమే ప్రశ్నలు కాదు, మొదటి వరం ఏం అడిగాడు? భూలోకంలో తను సౌఖ్యంగా తన తండ్రితోటి తిరిగి ఉండటానికి కావలసినటువంటి వరం మొదటిది కోరుకున్నాడు. రెండోది ఏం కోరుకుతు కోరుతున్నాడు? అది ఎక్స్ట్రా టె టెరిటోరియల్ లైఫ్. అంటే దాన్ని ఇంగ్లీష్లో అట్లా మన తెలుగులో ఏమంటామంటే, ఈ దైనందిక జీవితం కాకుండా దీన్ని దాటినటువంటి వైభవోపేతమైనటువంటి జీవితం. అంటే మనం జీవనం అంటే బతికుండటం అనుకుంటున్నాం కదా, ఈ శరీరంతో కాకుండా కూడా మనం జీవించి ఉంటామని, అది ఇంకా అద్భుతంగా ఉంటుందని, ఆ జీవనం ఎట్లా ఉంటుందో అది కావాలని చెప్పి ఇక్కడ నచికేతుడు యముడిని అడుగుతున్నాడు అనమాట. స్వర్గాది లోకాల గురించి అడగటం అంటే ఏంటి? మామూలు రొటీన్, మామూలుగా దైనందికంగా మనకు ఉండేటటువంటి ఆ భవనాలు, మిద్దెలు, మేడలు ఇవన్నీ కాదు అతను అడిగేది, దీనికి దాటినటువంటి దాన్ని అడుగుతున్నాడు అనమాట. అంటే ఏంటి? మొట్టమొదట భౌతికమైనటువంటిది, ఆ తర్వాత భౌతికత్వాన్ని దాటినటువంటిది అడుగుతున్నాడు అనమాట. ఆ తర్వాత ఆత్మతత్వానికి చివరికి వస్తుంది. అది ఇంకా మనకి ఇంకా సమయం ఉంది, అది ఇప్పుడే మొదలు కాలేదు. అంటే ఈ ప్రశ్నలు కూడా ఆ బాలకుడు ఎంతో గొప్పగా అడుగుతున్నాడని మనం గ్రహించాలన్నమాట. అందులో కూడా ఒక మర్మము ఇమిడి ఉన్నదన్నమాట. సరే, ఇవాళ పదమూడో మంత్రం చెప్పుకుని మళ్ళా మనం దాని యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ఇది మీరు కూడా అనొచ్చు. పదమూడు మంత్రం మీరందరూ అనండి. సత్వమగ్నిం
సర్వమగ్నిం
స్వర్గ్యమధ్యేషి
సద్యమధ్యేషి మృత్యో ప్రబ్రూహి త్వం
మృత్యో ప్రబ్రూహి త్వం శ్రద్ధదానాయ
శ్రద్ధదానాయ అహ్యం
అహ్యం స్వర్గలోక
స్వర్గలోక
అమృతతత్వం భజంత
అమృతతత్వం భజంత ఏతద్ ద్వితీయేన వృణే వరేణ.
ఏతద్ ద్వితీయేన వృణే వరేణ. ఓకే, ఇది మంత్రం, పదమూడో మంత్రం ఇది. దీనికి ఫస్ట్ తాత్పర్యం చూసి, ప్రతిపదార్థం చూసి, ఇది ఏమిటి అసలు ఈయన ఎందుకు అడుగుతున్నాడు ఏమిటి అని చెప్పి మనం తెలుసుకుందాం. దీనికి తాత్పర్యం చదువుతున్నాను. యమధర్మరాజా, స్వర్గంలో జీవించేవారు అమరత్వాన్ని సంతరించుకుంటారు. అమరత్వం అంటే ఏంటి? జరా మరణాలు, చావు పుట్టుకలు లేకుండా ఉండటం సంతరించుకుంటారు. అక్కడికి తీసుకుపోగల యాగం గురించి నీకు తెలుసు. అంటే ఎటువంటి యజ్ఞం చేస్తే ఎటువంటి యజ్ఞం చేస్తే నన్ను మన మనుషులు ఈ స్వర్గాది లోకాలకు వెళ్ళగలుగుతారు. ఇతను తన కోసం అడుగుతున్నాడా, లోకం అందరికీ లోక కళ్యాణం కోసం అడుగుతున్నాడా? అది మనకి తల తర్వాత తెలుస్తుంది. అంటే అతను అడిగేటటువంటి ప్రశ్న ఎంత గొప్పగా ఉందో చూడు. స్వర్గంలో జీవించేవారు అమరత్వాన్ని సంతరించుకుంటారు. అక్కడకు తీసుకుపోగల యాగం అంటే యజ్ఞాన్ని, యజ్ఞ యజ్ఞానికి వికృతి పదం యాగం అన్నమాట. అంటే క కలిపి మాట్లాడటానికి వీలుగా యాగము, యజ్ఞాన్నే యాగం అని కూడా అంటారు.
గురించి నీకు తెలుసు. శ్రద్ధావంతుడనైన నాకు ఆ ఇప్పుడు తనకి తనే ఒక సర్టిఫికెట్ ఇచ్చుకుంటున్నాడు అతను, నేను శ్రద్ధావంతుణ్ణి. ఎందుకు శ్రద్ధావంతుడని అతను మనం ఖచ్చితంగా నమ్మాలి? యమధర్మరాజు దగ్గరికి డైరెక్ట్గా అతను వెళ్ళిపోయాడు. తన శరీరాన్ని తృణప్రాయంగా చేసి ఈ శరీరాన్ని ఇక్కడ త్యజించి భూలోకంలో తన యొక్క దేహాన్ని పరిత్యజించి అతను యమధర్మరాజు దగ్గరికి వెళ్ళాడు. అంటే ఎంత గొప్ప నిష్ఠాగరిష్ఠుడో మనం గ్రహించాలి ఇక్కడ. శ్రద్ధావంతుడనైన నాకు ఆ యాగం గురించి తెలియచేయి, దీన్ని నేను రెండవ వరంగా కోరుకుంటున్నాను. ఇప్పుడు సో మొదటి వరం తండ్రి దగ్గరికి మళ్ళా అతను తిరిగి వెళ్ళిన తర్వాత తండ్రి బాగా సమాదరించాలని, రెండో వరం ఈ ఇటువంటి స్వర్గలోకానికి వెళ్ళటానికి కావలసినటువంటి యజ్ఞం ఏమిటో నాకు కావాలి అని చెప్పి అడుగుతున్నాడు.